మండలం ఐక్య సంఘం రైతు మిత్ర అధ్యక్షుడిగా
గట్టి మాట్లాడు.
పనిచేస్తున్నాను. మనకి ఏం జరుగుతుందంటే, నేను ఒక రైతుని ఇప్పుడు ఒక మిక్స్ చేసినాను, ఒక బుడ్డలు వేసినాము, అన్ని వేసినాము, మనం బాగా పంటలు వేస్తున్నాము. కానీ దానికి ఒక గిట్టుబాటు ధర అనేది ఇవ్వడం లేదు. ఈ ప్రభుత్వం అని కాదు, ఏరే ప్రభుత్వం అని ఒక ప్రభుత్వాన్ని నిందించాల్సిన అవసరం లేదు. కానీ ప్రతిసారి ఏం చేస్తున్నారంటే మధ్యన ఉన్న వ్యాపారస్తులు నుండి మాట్లాడుకొని చేస్తున్నారో, లేకుంటే ప్రభుత్వంతోనే మాట్లాడుకొని చేస్తున్నారో, ఏం చేస్తున్నారో కానీ మనకి కరెక్ట్ అయిన ఉల్లి పెరిగింది అని నాటేసే లేసే లోపల మనకు డౌన్ అయిపోతుంది. మళ్ళీ బుడ్డలు వచ్చినాయి, బాగున్నాయి, ఇప్పుడు వాళ్ళవి ఇంత పోతున్నాయి అంటే అని మనం అనే లోపల మళ్ళీ మనం వేసే లోపల మనం డౌన్ అయిపోతుంది. అంటే అప్పటికి ఏం జరుగుతుందంటే ఒక రైతునే తొక్కే కెపాసిటీ ఎవరికి వ్యాపారస్తులకో ప్రభుత్వానికో ఉంది. ఇవన్నీ కాకుండా కొద్దిగా ఇప్పుడు ఒక మిక్స్ చేసినాము, దీన్ని ఒక 2 రోజులు నిలబెట్టుకునే కెపాసిటీ మనకి ఇప్పుడు రామల్లకోట, పుల్లగుమ్మి, నరసాపురం ఇవన్నీ మన 4 గ్రామాలు 5 గ్రామాలు బతుకుతున్నది ఒక పచ్చిమిర్చి మీదనే బతుకుతున్నాం. దీన్ని ఈరోజు 30 రూపాయలు మనం పోతుంది, 50 రూపాయలు మనం పోతుంది అంటే ఒక 2 రోజులు నిలబెట్టుకునే కెపాసిటీ ప్రభుత్వం ఇచ్చిందంటే మనం దానికి ఒక ఆలోచన చేసి దాంట్లో గోడంలో పెట్టేసుకొని ఒక నెక్స్ట్ కానీ మళ్ళీ 2-3 రోజుల తర్వాత కానీ అమ్ముకునే కెపాసిటీ ఇచ్చిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇది లేకుండా ఊకే ఏదో వస్తుంది పోతుంది, ఇవాళ వస్తున్నాము నరసాపురం ఉంటే ఎత్తుకొని వస్తున్నాం, ఆటోకి ఎత్తుకొని వస్తున్నాం, ఇక్కడ వ్యాపారస్తులకు వేస్తున్నాము, 20 రూపాయలు పోతుందో 30 రూపాయలు పోతుందో పోతున్నాం, కూలోళ్ళకి ఎదురు పెట్టుకుంటున్నాం. అది చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి చుట్టుముట్టు పల్లెల కల్లా అంతా తెలుసు. ఇటు నుండి పోయి మనం ఇంటికి పోయి తలకల్లా లెక్క చేసుకున్న తలకల్లా కూలోళ్ళకి మళ్ళీ ఇంటికి పోయినాక ఇన్నే మనం వెల్దుర్తిలో రామల్లకోటలో ఎరువులు కొనుక్కొని పోవాలి, మళ్ళీ వేయాలి, ఏంది రైతుకు మిలగడం లేదు. ఇవన్నీ కాకుండా ఒక ప్రభుత్వం ఒక స్టోరేజ్ ఒక ఏదన్నా నిల్వ చేసి లేకుంటే ఒక డిమాండ్గా వాళ్ళు ఇంకొక ఎక్స్పోర్ట్ ఏదన్నా చేస్తే బాగుంటుంది. కానీ ఊగా ఈరోజు 30 రూపాయలు మనము, రేపు 70 రూపాయలు మనము, వెంటనే 50 రూపాయలు మనము అంటే ఒక మట్క నెంబర్ మాదిరిగా ప్రభుత్వం ఆడుకుంటుందో వ్యాపారస్తులు ఆడుకుంటున్నారో దీన్ని ఒక డిమాండ్గా చేయాల్సిన పరిస్థితి. ఒక రైతు, నేను మండలం రైతు అధ్యక్షుడిగా దీన్ని అయితే ఖండిస్తున్నా. ఇది ప్రభుత్వాన్ని అనుకో వ్యాపారస్తులను అనుకో, ఇదైతే కంపల్సరీగా ఒక వ్యాపారస్తులను కానీ ప్రభుత్వాన్ని కానీ ఇది ఖండిస్తున్నా. ఈరోజు మటక నెంబర్లకు ఈరోజు 50, రేపు 30, రేపు 70, మళ్ళీ వచ్చి 20, ఇదైతే వాస్తవం కాదు, రైతుకు నడిచే వాస్తవమే కాదు. నేను ఒక రైతుగా నరసాపురం గ్రామంలో ఒక రైతుగా నేను ఒక చెప్తున్నా.
మళ్ళీ రైతులందరం కూడా కలిసి మరి పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం. మరి ధర్నా ఉద్దేశం ఏంటంటే దాదాపుగా మరి రామోలకోట, పుల్లగుమ్మి, బోయిన్పల్లె, నరసాపురం, కలగొట్ల తదితర గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులు కూడా మరి ఎక్కువ పంట కూడా పచ్చిమిర్చి పంట వేయడం జరిగింది ఇక్కడ. అయితే ఈ పచ్చిమిర్చి పంట వేయడం ద్వారా చాలామంది రైతులకు గిట్టుబాటు ధర లేక చాలామంది రైతులు ఎకరాకు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి కూడా ఆ రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడం చాలా బాధాకరం. మనం ఒకటే అడుగుతున్నాం కమ్యూనిస్ట్ పార్టీగా రైతు సంఘం తరఫున, అయ్యా పండించిన పంట గిట్టుబాటు ధర కల్పించండి. ఎకరాకు ఒక్కొక్క రైతు ఎకరాకు వచ్చేసి 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టినారు. కనీసం ఆ పెట్టుబడి తగ్గినటువంటి రకంగా మళ్ళీ మనం వచ్చేసి 200 రూపాయలన్నా కనీసం లేకపోతే మళ్ళీ ఏమాత్రం రైతు కూడా కడుపు నిండడం లేదు. అందుకోసమే ఈరోజు మేము అడుగుతున్నాం, రేయనక రప్పనక రాత్రనక పగలనక కష్టపడి పనిచేసినటువంటి రైతుకు ఏమాత్రం కూడా పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర లేకపోతే రైతుకు ఏ విధంగా అప్పు తెంపుకుంటాడని ఈరోజు చాలామంది రైతులు గ్రామాల్లోకి వెళ్తే అప్పుల బాధలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవడం పడుతుంది. అందుకోసమే కనీసమైన కింటం ద్వారా మరి ఒక మనుము వచ్చేసి ఒక 500 రూపాయలు కానీ పెంచి ఆ రకంగా రైతులను ఆదుకోవాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి ఎందుకో అర్థం కావడం లేదు. తక్షణమే ఈ గ్రామాలన్నింటినీ కలుపుకొని ఒక గ్రామం స్టోరేజ్ని ఏర్పాటు చేసి ఏసీ సెట్ని ఏర్పాటు చేసి రైతులకు వ్యాపారస్తులకు మరొక స్టోరేజ్ ఏర్పాటు చేసి మరి కనీసం రైతులకు గిట్టుబాటు ధర ఉండాల్సిన ఏర్పడుతుంది. తక్షణమే మరి రైతులకు ఒక స్టోరేజ్ని ఏర్పాటు చేయండి, ఏసీ సెట్ని ఏర్పాటు చేయండి. కనీసం రైతుకు పండించిన పంట గిట్టుబాటు ధర లేక రైతులు అప్పుల పాలై ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచించి, కొత్తగా ఏర్పడినటువంటి నూతన ప్రభుత్వం ఆలోచించి రైతన్నల గురించి ఆలోచించాలా. ఈరోజు పచ్చిమిర్చి రైతు తదితర ఈ గ్రామంలో అనేక అనేక గ్రామాల్లో పచ్చిమిర్చి వేసి రైతులు కనీసము ఈరోజు వ్యాపారానికి కనీసం వ్యాపారం చేసినటువంటి వ్యాపారస్తులకు మాత్రమే గిట్టుబాటు అవుతుంది కానీ రైతుకు ఏమాత్రం సరిపోవడం లేదు. కనీసం పెట్టుబడి పెట్టినటువంటి అమౌంట్ కూడా వసూలు కావడం లేదు. కనీసం రైతులకు పండించినటువంటి గిట్టుబాటు ధర కనీసం 500 రూపాయలైనా మళ్ళీ ఒక మనుము ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా గ్రామంలో ఒక స్టోరేజ్ ఏసీ సెట్ను కూడా ఏర్పాటు చేసి ప్రభుత్వం ఆదుకోవాల్సిన బాధ్యత మరి రైతులపై ప్రభుత్వం ఆదుకోవాల్సిన బాధ్యత రైతులపై మరొకసారి ఆదుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు కనీసం ఈరోజు పచ్చిమిర్చి పంట పండిస్తున్నారు, నెక్స్ట్ టమాటా తదితర పంటలు అనేక రకరకాల పంటలు కూడా పండిస్తారు. అలాంటి రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోతే పురుగన్నంలో మరి అన్నంలో పురుగు వేసి మందు వేసి తాగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తక్షణమే ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర కల్పించండి.
అదేవిధంగా రైతుల అప్పులకు రుణమాఫీ చేయండి. దాదాపుగా తెలంగాణ ప్రభుత్వంలో 2 లక్షలు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. కనీసం మన రాష్ట్రంలో కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీగా రైతు సంఘంగా మేము డిమాండ్ చేసినాం. కేవలం ఇది శాంతియుతంగానే ఈరోజు మనం పెద్ద ఎత్తున ఈరోజు రైతులతో కలిసి ధర్నా చేసినాం. నెక్స్ట్ భవిష్యత్తులో పెద్ద ఎత్తున రైతుల గిట్టుబాటు ధర, పండించిన పంట గిట్టుబాటు ధర కల్పించేంత వరకు కూడా ఉద్యమిస్తామని తెలియజేస్తున్నాము.